నమస్తే అండి. ఈరోజు మీగడ తొరక సిలికేనండి. అదే సిలికేను, మీగడ తొరక కొట్టాను అంటారన్నమాట. ఇలా కామేసి కొడితే చక్కగా వెన్న పడింది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా మనం, రోజు వచ్చిన మీగడ తీసి ఒక దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అలా వారం పది రోజులకి ఇలా కొట్టుకుంటాం చక్కగా. అయితే అది ఎలా అంటే ఐస్లో ఉంటుంది కదా, ఐస్లో అది బాగా పూర్తిగా ఐస్ చల్లారిపోవాలి. ఇలా ఒక్క సెకండ్ కొట్టేటప్పటికి పడిపోతుంది అనమాట. ఇలా వెన్న వచ్చేస్తుందని అంటే పూర్వం భాష మాట్లాడేస్తున్నాను. ఒక్క ఒక ఐదు సెకండ్లు, నిమిషం కూడా అక్కర్లా, చక్కగా పడిపోతుందండి వెన్న. అప్పుడు ఇలా తీసేసుకుని చక్కగా కడిగేసి, రాత్రి నెయ్యి కాయకూడదండి. మంగళవారం, శుక్రవారం, సోమవారం కూడా కాయకూడదు నెయ్యి. ఇవన్న తీసిన తర్వాత నెయ్యి చేసేసుకుందాం అనుకుంటాం కదా, రాత్రి కాయకూడదు, మంగళవారం శుక్రవారం కూడా కాయకూడదు. శుక్రవారం మంగళవారం మంటలకైనా ఓర్చుకుంటాను, శుక్రవారం శుక్రవారం సుఖం కోరతాను, సోమవారం శోకానికి ఓర్చుకోలేను, సోమవారం కాయొద్దు నన్ను అని అంటదట. మరి వెన్న మరి లక్ష్మీప్రదం అండి. చక్కగా చూసారా ఎంత బాగుందో. ఇలాగా అంటే గేదె పాలు వెన్న ఇది. ఇది చక్కగా ఇది ఈ వెన్న ఇలా తీసిన తర్వాత ఇందులో వేస్తున్నాను కదా, ఇప్పుడు ఆ తెల్ల నీళ్ళు వచ్చేట, మజ్జిగ అనేది లేకుండా, మజ్జిగ నీళ్ళు కాకుండా ఉట్టి తెల్ల నీళ్ళు వచ్చేటంతటి వరకు కూడా ఈ వెన్న అనేది ఇలా కడగాలన్నమాట. కడిగేసామనుకోండి, అందులో రెండు మూడు మాటలు, రెండు మూడు మాటలు అండి, ఒక అర డజన్ సార్లన్నా కడగాలి. అప్పుడు ఎలా ఉంటుందంటే మనకి ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటుంది. మనం మీగడ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, రోజు తీసిన తొరక అది పొద్దుట తీసేసామనుకోండి, ఇలా సాయంకాలానికి ఐస్ అనేది మొత్తం చల్లారిపోతుంది. అప్పుడు ఒక్క సెకండ్ ఇలా కామేసి కొట్టాలి ఇంట్లో మజ్జిగ, లక్ష్మీప్రదం, అందుకు కామంతో సిలుకుతారన్నమాట. అది సిలికేసుకుని ఇలా తీసేసుకుని కడిగేసుకుని ఉంచుకోవాలి. నైట్ కాయకూడదు కదా, మనం నెయ్యి కాసుకోవాలి అనుకుంటే మరి రేపైతే సోమవారం అస్సలు కాయకూడదండి. ఈరోజు ఆదివారం ఈవినింగ్ తీస్తున్నాను, ఇది ఇది తీసి చూపిస్తున్నాను మీకు. అయితే మంగళవారం మంటలకైనా ఓర్చుకుంటాను అంటదట. అలాగని మంగళవారం మనం ఆవిడ ఓర్చుకుంటానందని మంటలు పెట్టం కదా, అందుకు శుక్రవారం సుఖం కోరతాను అందట. అయ్యో లక్ష్మీదేవిని పొయ్యి మీద పెడతామా అని శుక్రవారం కూడా ఖాయం. బుధవారం లక్ష్మీవారం, శనివారం ఆదివారం నెయ్యి కాసుకునే టైం అండి, చక్కగా కాసేసుకోవచ్చు. అయితే ఇలా వెన్నలాగా ఉంచుకుంటాం కదా, మనకు నాలుగు రోజుల వరకు ఎన్న నెయ్యిగా కాసే పని లేదు, మనకి తీరిక లేదో లేకపోతే అనుకుంటాం కదా. అలాంటప్పుడు కడిగేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. అప్పుడు ఏం చేస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ కాయాలి అనుకునేటప్పటికి మీరు చక్కగా ఫ్రిడ్జ్లోది ఐస్ అంతా చల్లారిపోయే వరకు కూడా వెన్న కూడా అలాగే చెయ్యాలి. ఇప్పుడు మనం త్వరకైతే ఎలాగా కొట్టుకున్నాం నెయ్యి వెన్న చక్కగా చిలికేసాం కదా, అలానే ఏంటి ఐస్ చల్లారిక సిలుక్కున్నాం. అలాగనే నెయ్యి కూడా ఐసు, ఈ నెయ్యి అంటానేంటి వెన్న ఐసు చల్లారి ఫ్రిడ్జ్లో ఉంది కదా వెన్న బయటికి తీసిన తర్వాత మొత్తం ఐస్ అంతా చల్లారిన తర్వాత మళ్ళా నీళ్లు పోసి కడిగి అప్పుడు కాయాలి. అలా కాయడం వల్ల నెయ్యి అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఏమో స్మెల్ రాదు. మరి పూర్వకాలం ఎంతో బాగుండేదట అంటారు కదా, అంతకన్నా బాగుంటుంది. మనం ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో కడిగేసి పెట్టాం కదా, తీసేసి ఇలాంటి టీలు గిన్నెలు వేసేసి మరి పెట్టేస్తాం. గిన్నె మాడిపోతుంది, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది, నెయ్యి బాగోదు, ఎన్ని నానా ఇబ్బందులునండి. చేసుకునే పని దాని విధానం తెలుసుకుని చేసుకుంటే పూర్వం చేసుకునేవారు ఎంత బాగుండేదో అంటారు కదా, అంతకు పది రెట్లు బాగుంటుందని నేను చెబుతున్నాను. చక్కగా ఇది తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేస్తానండి. ఇదిగోనండి చూసారా ఎంత తెల్లగా కడిగేసానో, చక్కగా తెల్ల నీళ్ళు వచ్చేటంతటి వరకు కడిగేసా, మజ్జిగ నీళ్ళు పోయి. ఇది ఇలాగా ఉంచుకుంటే ఎన్ని రోజులైనా వెన్న ఉంటుంది. చక్కగా మనం మరి ఏదన్నా మనం వెన్న వేసే ఐటెం చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు, లేదంటే నెయ్యిలా కాసేసుకుని చక్కగా ఉంచుకోవచ్చు. సంవత్సరాల తరబడి నిలవ ఉంటుంది. మనం చేసే పని పర్ఫెక్ట్గా చేసుకుంటే తప్పనిసరిగా ఉంటుందండి. ఇదే నేను చెప్పాలి అనుకున్నాను. అంటే ఎప్పుడు కూడా మీగడ కొరక మనము దాంట్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది మనం ఇలా వెన్న చేసుకోవాలి, వెన్న తీయాలి అన్నప్పుడు ఒక ఉదయం తీసేసామనుకోండి, సాయంకాలం లేదు నైట్ తీసేసి రేపు ఎప్పుడైనా మనం చిలుక్కోవచ్చు. అప్పుడు ఐస్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడు ఒక్క రెండు సెకండ్లు కొట్టేటప్పటికి వెన్న అనేది పడిపోతుంది. చక్కగా వెన్న ఇలా తయారు చేసుకుని ఉంచుకోవాలి. మనకు అవసరాన్ని బట్టి వాడుకుంటాం, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. నెయ్యి కాయాలి అన్నప్పుడు నేరుగా ఫ్రిడ్జ్లో తీసి ఐస్ ఉన్నా పర్వాలేదని పెడితే పొగలు వచ్చేస్తుంది కదా, తర్వాత గిన్నె మాడిపోతుంది కదా, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది కదా, మనం ఎంత కష్టపడి చేసుకున్నా నెయ్యి బాగోదు కదా. అందుకు ఆ వెన్న తీసిన తర్వాత కూడా ఐస్ అంతా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళేసి కాసి ఒక తమలపాకైనా సరే, లేదా రెండు కరివేపాకు రబ్బలు, అది కాదా ఒక స్పూన్ కందిపప్పు అయినా, ఈ మూడిట్లో ఏదో ఒకటి వేసి పొయ్యి మీద పెట్టి నీళ్ళు చుక్కలు లేకుండా చక్కగా ఉడుచుకుని పొయ్యి మీద పెట్టి కాసుకుంటే కమ్మట నెయ్యి పూర్వం కాసుకునేవారు అంటారు కదా, అంతకన్నా ఆమోహంగా పూస పూసల్లాగా లభిస్తుందండి మనకి నిజంగా. అవునండి, చూశారు కదా, ఇంతే. ఇదైతే గేదె పాలు మీద వచ్చిన మీగడ వెన్న. అది ఆవు పాలు అయితే మరి ఎల్లో కలర్లో పచ్చగా ఉంటుంది. ఇది గేదె పాలు మూల తెల్లగా ఉంది వెన్న. నెయ్యి కూడా అంతే, మరి చూడటానికే కాదు, మరి మనం వాడుకుంటే కూడా చాలా గొప్ప అమోఘంగా ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టుగా పాలు అవి కాసుకుంటే నెయ్యి మనం వెన్న వచ్చిన తర్వాత దాన్ని ఇలా శుభ్రపరుచుకుని అలా చేసుకుంటేనే బాగుంటుందండి. వెన్న మనం ఏదో కొనుక్కుని తెచ్చుకున్నాం అనుకో, ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. మనం ఇంట్లో ఇలా చేసుకుంటే మాత్రం ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలానే చేసుకుంటాను. చాలా మాటలు మరి చూపించడం, పెట్టడం, వెన్న తీయడం, నెయ్యి కాయడం అన్నీ చూపించానండి. ఈ రోజైతే ఈ వెన్న తీయడం ఇలాగ చూపించాను. చూసాను చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.